ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు మళ్లీ ఉద్యమ బాట పట్టారు. ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ మరియు 12వ పీఆర్సీ అమలు కోసం వారు ప్రభుత్వం తలుపు తట్టుతున్నారు. ఎన్నోసార్లు వినతులు పెట్టినా పట్టించుకోని గత వైసీపీ ప్రభుత్వంపై ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. అలాగే ఇక ప్రస్తుత పరిణామాలు చూస్తే ప్రభుత్వ ఉద్యోగులు నిరసనలు మళ్లీ రాజధాని వీధుల్లోకి వచ్చాయి. ఉద్యోగ సంఘాలు, ముఖ్యంగా ఏపీటీఎఫ్, జేఏసీ వంటి ప్రతిష్టాత్మక సంస్థలు ఐఆర్ ప్రకటించాలన్న డిమాండ్తో భేటీలు, ఆందోళనలు, ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టే కార్యక్రమాలు చేపడుతున్నాయి. అలాగే ఇక ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే తక్షణంగా ఇంటరిమ్ రిలీఫ్ ప్రకటించాలని కోరుతున్నారండి. గత 3 ఏళ్లుగా ఉద్యోగులకు ఐఆర్ లేదు. వృద్ధి చెందుతున్న జీవన ఖర్చుల మధ్య గడవడం కష్టమవుతుందని 12వ పీఆర్సీ నివేదికను వెంటనే అమలు చేయాలని కోరుతున్నారు. ఇక 11వ పీఆర్సీ గడువు 2023 జూలైతో ముగిసింది. 2023లోనే 12వ పీఆర్సీ కోసం కమిషన్ వేయబడినా ఇప్పటికీ నివేదిక రాలేదు. కమిషన్ చైర్మన్ మన్మోహన్ సింగ్ రాజీనామా చేయడంతో ఆలస్యం జరిగింది. అలాగే 2024 జనవరి, జూలై, 2025 జనవరి నెలల డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మొత్తం కలిపితే 8.19% డిఏ పెంపు రావాల్సి ఉంది. ఇక గత వైసీపీ ప్రభుత్వం ఉద్యోగుల డిమాండ్లపై స్పందించకపోవడంతో ఆ పార్టీపై ఉద్యోగుల్లో తీవ్రమైన వ్యతిరేకత నెలకొంది. బకాయిలు చెల్లించకపోవడం, పీఆర్సీ ఆలస్యం, ఐఆర్ లేని పరిస్థితి ఇవన్నీ కలిసి వేతన జీవులకు తలనొప్పిగా మారాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో ఉద్యోగులు మరోసారి ఆశతో ఎదురుచూస్తున్నారు. ఎన్నికల హామీల్లో భాగంగా టీడీపీ జనసేన కూటమి ఐఆర్ ప్రకటిస్తామని, 12వ పీఆర్సీ అమలు చేస్తామని, బకాయిలను విడతల వారీగా చెల్లిస్తామని హామీలు ఇచ్చింది. ఇక ఉద్యోగ సంఘాలు ప్రధాన వాదన ఏంటంటే, మేము సమాంతర చర్చలకు సిద్ధంగా ఉన్నామని, కానీ ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోకపోతే దీక్షలు, బంద్లు, ఆందోళనకు వెనకాడము అని ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నేతలు స్పష్టం చేశారండి. అలాగే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కొన్ని నెలలు గడుస్తున్నా ఇంకా ఐఆర్పై స్పష్టమైన ప్రకటన రాలేదు. ఉద్యోగుల నిరీక్షణ పెరుగుతూనే ఉంది. మొదటి తేదీన జీతాలు సమయానికి జమ చేయడం వంటి కొన్ని చర్యలు ప్రభుత్వం తీసుకున్నప్పటికీ పెద్ద విషయాల్లో ముందడుగు వేయడం లేదు. ప్రభుత్వానికి ఇది నమ్మకపరంగా సవాల్. ఉద్యోగుల భద్రత, న్యాయం కోసం తీసుకునే నిర్ణయాలు కొత్త ప్రభుత్వ ప్రజాధర్మాన్ని ఎలా నిలబెట్టుకుంటుందో చూడాలి.